కొత్తగా ఏర్పడినటువంటి కూటం ప్రభుత్వం మొదటి వంద రోజుల్లోనే ప్రజల సమస్యలు తెలుసుకోవాల అదే రకంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో దారిద్ర్యక ఉన్నటువంటి కుటుంబాలని ఆదుకోవాలనే ఒక ఆలోచనతో సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగులు దిద్దుతూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా అది ఒక ఉపాధి హామీ కిందే కాకుండా ఏదైతే డబ్బులు వెచ్చిస్తున్నారో కూలీలకు ఆ డబ్బు నుంచి సంపదను సృష్టించేలా గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు కూడా అనుసంధానం చేసుకుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగానే ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినారు ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా చేసినటువంటి నల్లజూరు మండల నాయకులకు అదే రంగ వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి అదే రంగ అధికారులకు గ్రామ సర్పంచ్కి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికేమిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు మొదటిగా నల్లజెరువు గ్రామ ప్రజలకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఈ మండలం తరఫున అత్యధిక మెజారిటీ అందించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు నమ్మకాన్ని కావచ్చు అమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీరు ఎంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించినారు అంత పెద్ద ఎత్తున ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకోసం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఏదో అద్భుతాలు చేస్తాడు ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాడనే ఆలోచనతోనే ఒక నూట యాభై ఒక్క సీట్లు అందించినారు యాభై శాతం ఓట్లు ఇచ్చినారు అంతే పెద్ద ఎత్తున ఆయన ప్రజా కంటక పరిపాలన అందించినటువంటి పరిస్థితులు చూసుకున్న ప్రజలు అశాంతితో కలిగిపోదు ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు వస్తాయా ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఆలోచనతో జరిగినటువంటి ఎన్నికల ఫలితమే గత మన్నాడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో లేనటువంటి ఒక తీర్పు ఈ రాష్ట్ర ప్రజలు అందించినారు అంత చైతన్యం ఉన్నటువంటి ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినారు కూటమి ప్రభుత్వాన్ని ఆ ప్రజల నమ్మకాన్ని బొమ్మ చేయకూడదనే ఆలోచనతోనే మొదటిగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరింత జీవన ప్రమాణాలు పెంపొందించాలనే ఆలోచనతోనే రోజు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది అప్పుల్లో ఉన్నప్పుడు అంతో ఎంతో పనులు చేయాల్సినటువంటి పరిస్థితి అప్పులు చూపించి తప్పించుకోకూడదు మనకు ఉన్నటువంటి మొట్టమొదటి ఆశ్రమం ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఎస్ దీన్ని పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో అనుస వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ అదే రకంగా సంపాదన సృష్టించడానికి ఇప్పుడు ఇందాకే చెప్పినాం శ్మశాన వాటికలు కావచ్చు అదే రకంగా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ప్రపోజల్స్ పెట్టమంటాడు దీనికి అనుసంధానం చేస్తూ భవిష్యత్తులు కూడా జరుగుతాయి అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పనకు అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక విజన్తో ముందుకు పోవాల ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి నాలుగు లక్షాలు సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి గ్రామ సభకి మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కావచ్చు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గవర్నింగ్ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అవసరాలు కల్పించుట దీంట్లో ప్రతి ఇంటికు విద్యుత్ మంచినీళ్లు నీటి కుళాయి మరుగుదొడ్డి ఎల్పీజి గ్యాస్ సిలిండర్ కల్పించుట అందుకనే నేను ఎంపీడీఓ గారి కింద చెప్పిన ఆమెని చదవమని చెప్పినాం ఎందుకంటే ఇక్కడ గ్రామంలో పట్టున్నటువంటి నాయకులు వచ్చిన్నారు అందరూ ప్రతి ఒక్కరికి కూడా మీ గ్రామాల్లో ఒక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నా లేదంటే కుల వ్యవస్థలో ఏర్పులస్తులు ఉన్నారు లేదంటే ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా కూడా లేదంటే ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో పని కల్పించకపోయినా కూడా మీ అందరికీ కూడా దాని గురించి అవగాహన ఉంటుంది అందుకనే అధికారులకు కూడా ఒక బాధ్యతగా వాళ్ళకు కూడా మీకు జవాబుదారిగా ఉండాలనే ఆలోచనతోనే వాళ్ళని చదివి మీకు వినిపించమని చెప్పి జరగడం జరిగింది మీరు కూడా అధికారులతో దండించితే మన పనులుగా ప్రేమతో వాళ్ళని ప్రశ్నిస్తేనో లేదంటే మీరు చేసి పెట్టడం వాళ్ళని గౌరవిస్తాను మన పనులు అవుతాయని చెప్పేసి కూడా మీరు అందరూ గ్రహించుకోమంటారు ఒకరిద్దరు తవ్వుతూ ఉంటారు మనలోనూ ఉంటారు వాళ్ళలోనూ ఉంటారు అది కొన్నిసార్లు తప్పని పరిస్థితులు కొంచెం అప్పుడు గట్టిగా మాట్లాడి పని చేయించుకోవచ్చు కానీ మీరు అందరికీ ఒకటే చెప్తా ఉన్నారు అధికారులు మన కోసం ఉన్నారు మన ఊరి కోసం ఉన్నారు మన ఊరి బాగు కోసం ఉన్నారు వాళ్ళతో మనకు అవగాహన నుండి పని చేయించుకుంటే మీకు పనులు అవుతాయి మీకు అవగాహన లేకుండా ఉంటే మీకేమీ తెలియదని అని వాళ్ళకి మైండ్లోకి రిజిస్టర్ అయిపోతే మాత్రము మిమ్మల్ని పిచ్చు వాళ్ళని చెప్పినట్టు తిప్పుకుంటూనే ఉంటారు అందుకని మీకు అవగాహన రాలనే చదివిస్తానండి రెండవది మొదట్లో దీంట్లో రెండవ లక్ష్యం ఒకటి చెప్తున్నా గ్రామ పంచాయతీల్లో సాధారణ సదుపాయాల కల్పనను మెరుగుపరచట నీటి పంపిణీ కాలువలు మరియు ద్రవ్య ద్రవ్యవర్తాల నిర్వహణ వీధి దీపాల ఏర్పాటు సిమెంట్ రోడ్లు ఘనగట్టాల నివారణ చేపట్టుట ఇందులో భాగంగా మొన్నటి మొన్న ప్రతి గ ప్రతి మండలంలో కూడా మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ఇవ్వమని చెప్పి జరిగా అందులో భాగంగానే ఓ రెండు రోడ్లు అయితే మీ గ్రామానికి ఇచ్చినటువంటి కేటాయించినటువంటి పరిస్థితి ఇది ఇక్కడ ఆగదు ఇది మొదలు మొదటడుగు వచ్చే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు గడిచిన పది సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే కష్టాల్లో ఉంది రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది అయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి పనులు కానీ చేదించాల్సినటువంటి లక్ష్యాలు కానీ ఖచ్చితంగా ఛేదిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉంటారు లక్ష్యం రహదారుల అనుసంధానం మెరుగుపరచట ప్రతి గ్రామం తమ సమీప పట్టణానికి అనుసంధానం అయ్యే విధంగా రహదారుల రహదారులను నిర్మాణం చేపట్టుట గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్య రహదారుల నిర్మాణం చేపట్టుట గ్రామ పంచాయతీ రహదారులని ఆరీ రోడ్లతో అనుసంధానం చేయుట వీటన్నింటి మీద మీరు ఎప్పుడైతే అవగాహన పెంచుకుంటారు పట్టు పెంచుకుంటారు దీంట్లో మీకు కూడా పని చేసుకోవచ్చు గౌరవం పెరుగుతుంది ఒక రెండు రూపాయలు డబ్బులు కూడా వస్తాయి పని చేసుకుంటే ప్రజల మీద పడి మీకు ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం అనేటువంటి రాజకీయాలకు కాలం తెలిపింది ఏదైనా వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకుంటే మనం ముక్కు పిండి వాళ్ళు ఎన్నికల్లో పది రూపాయలు వసూలు చేస్తారు అది గుర్తుపెట్టుకోండి కొన్ని ఆ రోజు పది రూపాయలు వసూలు చేసి మనకేమన్నా మంచి అంటే మనల్ని గుడ్డు మీద తండి ఇంట్లో కూర్చోబెడతారు కదా ప్రభుత్వానికి చూస్తే మీరు ఆలోచన చేసుకోండి ఎందుకంటే అతనికంటే ధనవంతుల మనం కాదు జగన్మోహన్ రెడ్డి కంటే ధనవంతుడు ఏ నాయకుడు కూడా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీలో కూడా లేడు అయినప్పటికీ కూడా ఆయన పదకొండు సేట్లకు పరిమితం చేసినారంటే డబ్బు డబ్బు సంపాదిస్తాము డబ్బు ఖర్చు పెడతాము నాకు కూడా చాలా మంది మీద అంతా సలహా ఇస్తాను సంపాదించాలని ప్రజల మీద ఎప్పుడు సంపాదించకూడదు రాజకీయాల్లో మనం సంపాదించాలని ఆలోచన మేము మీ ఊర్లలో మీరు పనులు చేసుకోండి వచ్చినటువంటి ఒక చిన్న పనులు ఏదో ఒకటి పని చేసుకోండి దాంట్లో ఏదైనా మిగిలిన ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మిగులుతుంది అది గౌరవంగా తీసుకోండి మీరు పనిచేసేందుకు మీకు గౌరవం వస్తుంది దాంతోపాటు ఆంధ్రయం కింద వ్యాపార పరంగా వచ్చేటువంటి డబ్బులు నాశించండి కానీ ప్రజలకు పనిచేస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోద్దని చెప్పేసి కూడా అందరికీ కూడా అవస్థాపన సౌకర్యాల స్వయం సంబంధి సెల్ఫ్ సఫిషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచుటకు స్వయం సమృద్ధి గల అవస్థాపన సౌకర్యాలు కల్పించుట నీటి సంరక్షణ పద్ధతులు పార్క్ పార్కు పాంపౌండ్ పార్క్ పాంపౌండ్ ట్రెంచుల నిర్మాణం ఉద్యాన పట్టు పరిశ్రమకు చెందిన సౌకర్యాల కల్పన పశువుల షెడ్లు మరియు ఇతర సదుపాయ సదుపాయాల కల్పన పామ్ పాండు ట్రెంచులు గతంలో కూడా మనం ఇస్తావచ్చు పెద్ద ఎత్తున చేయిస్తాం పామ్ పాండ్స్ కూడా ఇందాక ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు గతంలో ఎంజిఎన్ఆర్ఎస్లో కేటాయించినటువంటి రెండు మూడు పనులు ఎవరో చెప్తా ఉన్నారు ఇందాక గౌరవ చెప్పింది వాళ్ళ బిల్లులు కాలేదని ఆయనే కాదు ఇంకా చెప్తా ఉన్నా గౌరవం మీరు పెండింగ్ బిల్స్ ఏదన్నా ఉంటే ఏపీడీ గారు ఉన్నారు ఎంపీడీఓ గారు ఉన్నారు మీరు వాళ్ళతో కూర్చొని గ్రామ సభ తర్వాత కూర్చొని వాళ్ళ పరిష్కారం మీరు కూడా చూపించాల వాళ్ళు ఏదో గతంలో చేసినారు అయిపోయింది మర్చిపోతారు అనుకుంటే నష్టపోతారు వాళ్ళు మీ బిడ్డల జీవితాల్లో మంచి జరగల్లా వచ్చే రోజుల్లో మన బిడ్డల నుంచి వేల ఊళ్ళకి ఈ ప్రాంతంలోనే నివసించామంటే మనం ఉపాధి కల్పించాలా ఆ దిశగానే మా అడుగులు పడతా ఉన్నాయి ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం కూడా అదే ప్రతి ఒక్క గ్రామంలో కూడా నాయకులకు అవగాహన ఉంటే చాలు నాయకులకు సంకల్పం ఉంటే చాలు అద్భుతాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు పూర్తి స్థాయిలో కూట ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను ఈ గ్రామ సభల్ని సద్వినియోగం చేసుకోండి ఏ సంకల్పంతో ఏ ఆలోచనతో ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభల్ని రూపొందించినారో ఆ ఫలాలు ఖచ్చితంగా వచ్చే దిశగా మనమందరం కూడా అధికారులతో పని చేయించుకోవాలా అధికారులతో పని తీసుకోవాలా వచ్చే రోజుల్లో ఈ గ్రామ సభ తర్వాత ఒక నెల లోపల ఈ గ్రామ సభ నుంచి మాకు మంచి జరిగిందనే ఆలోచన ఈ గ్రామంలో రావాలనే దిశగానే మనం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహృదయంతో ఆలోచన నేను కొన్ని పదాలు ఈ రాజకీయ మీటింగ్లో మాట్లాడాల్సినవి కూడా మీకు మాట్లాడుతున్నా ఎందుకంటే ఇది వేరికి నాకు కూడా అవకాశం మళ్ళీ మీద ఎందుకంటే అక్కడ క్వశ్చన్సేపు చెట్టు పట్టుకొని కూర్చొని నాకు నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అని పిలుతుంట నాకు చెప్పే అవకాశం ఇవ్వడం లేదు నా మనిషి అడగడం లే నేను మీకోసం పనిచేయాలనుకుంటున్నా నా కోసం కాదు నా కోసం పనిచేయాలని అవసరం నాకైతే లేదు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను నాయకులు కూడా ఆలోచన చేసుకోండి మనము పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో మీ జీవితాల్లో కూడా మార్పు వస్తుందని బలంగా మీరు నమ్మకం పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పెద్ద ధన్యవాదాలు తీసుకుంటూ కూడా గ్రామ సభలో మీరు కూర్చొని గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోడతా ఉన్నాను ఏదో మనం వచ్చేసినా వెళ్ళిపోయినామే కాకుండా మేము కూడా ఇంట్రెస్ట్గా ఈ సవాల్కి ఎందుకు వస్తామంటే మా వాళ్ళు గది తొంభై రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ ఎస్టేట్ లేదంటే స్టోర్లు దీనిలో కోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిండే సినిమాని ఐదుసార్లు చూడాలా ఆరుసార్లు చూడాలా ఎన్టీ రామారావు సినిమాలు చూడాలా నెట్టు వస్తూ ఉంటారు రావద్దానికి నాకు నాయకుల మీద గౌరవం ఉంది మీ ఆలోచన తెలుసు మీరు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతా అని కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాను ఏదో ఒక రకంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి కానీ మీరు పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం మీరు కూడా సఫలంత ఆలోచన చేయండి ఒత్తిడి పెట్టుకోవద్దండి మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దండి ఇక్కడ మనకు మొదట అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో ఈ ఓవర్ యాంగ్జైటీస్ లేదా ఈ రోజు కాకపోతే ఇంకా అయిపోయింది ప్రపంచం మునిగిపోయిందని ఆలోచన చేద్దాండి ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఉంది అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మీ మీద ఉంది ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుల గురించి నాకు అవగాహన ఉంది ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది ప్రతి బూత్ గురించి అవగాహన ఉంది ఎవరిని గౌరవించల్లా ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు ఎవరు ఎలక్షన్లప్పుడు మనకు వచ్చి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు ఉన్నారు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ తొంభై రోజుల్లో మనము ఏమి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడం ఎంతసేపు లేదని పేరు కొత్త నుంచి రాత్రి వరకు మీకు అందరికీ ఒకటి చెప్తున్నా ఇరవై సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ కాలం పాటు మీతో పాటు నేను నడిచిన ఇరవై ఒక సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తులేడు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది మనం చెయ్యాల్సిందే స్టోర్లు ఫీల్డ్ అస్టేట్లే కాదు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట పోయిన వాళ్ళు మూడు సంవత్సరాల తర్వాత లేదా రెండు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మా కదిగాయితనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని అనేది గుర్తుపెట్టుకుంటాం నా సంకల్పం అది ఉంది నా ఆలోచన అది ఉంది ఆ దిశగా నేను అడుగులేస్తాను ఇందాకొస్తానంటే అక్కడ ఒక ఆయన చెప్తా ఉన్నాడు ఈ భూములంతా తీసేసుకుంటాను మన అన్న కూడా మీకు అందరికీ అవగాహన నాకు ఉంది ఆడేం జరుగుతుందని కూడా దాని మీద నాకు మీరు ఎవరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది ఖచ్చితంగా నేను చేసి చూపిస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను వస్తుందండి కొన్ని లోపల వస్తుంది స్కీము ಎಲ್ಲ ನೇನೆ ಮಲಾ ವಾರ್ದು ಮಾತಾಡಿ ಗ್ರಾಮ ಸಭೆ ಇರೋದರಿಂದ ನೇನೆ ಮಾತಾಡೋದು गाजिनले केलिले गर्छ त मलाई को गन्डाले सुनिन्छ होला वेस्टको नीलो बोतल कालो हुन्छ गन्डाले वेस्टको वेस्टले कुदेने गन्डा आउँछ कालो हुने भनेको यो वेस्ट एजीएनआरिस हेर्नु होला चालो होला आल्टा सुल्डा गर्नु पर्ला सुल्डा राम्रो भ्यालेछ ಅಕ್ಕ ಮೊ ಗ್ರಾಮ ಸಭೆ ಪಟ್ಟುಕೊಂಡು ಪೆನ್ಷನ್ ಸ್ಟಾರ್ಟ್ ಅಯ್ಯ ಪ್ರತಿ ಗ್ರಾಮೀಣ

మళ్ళీ ఒక వారం రోజులు పని చేయించి పెట్టాలి సోషల్ మీడియాలో మీరే పెట్టాలి గ్రామ సభలో చేసినాము ఇది మళ్ళీ కరెక్ట్ చేసినాము ఈ పని చేసినామని సోషల్ మీడియాలో మీ ఆఫీస్ నుంచే పెట్టించాను ప్రజలకు తెలియజెప్పాం గ్రామంలో గ్యాస్ కనెక్షన్ లేనిటువంటి ఇల్లు పంతల చెరువులో ఐదు ఉన్నాయి ఇందుకూరు పల్లె మీ ఊర్లోనే పద్దెనిమిది ఉన్నాయి తెల్లగుట్ల పల్లి పన్నెండు ఉన్నాయి

నల లేటర్ లెటర డిపార్ట్మెంట్ సార్ అసిస్టెంట్ కమిషనర్ సర్ సురేనారాయణ ఇప్పుడు ఈ గ్రామ సభలో ఏదైతే మనం మాట్లాడుతున్నామో ప్రజలు చూస్తున్నటువంటి గ్రీవెన్సెస్ ఏమైతే ఉన్నాయో మీరు ఈ తీర్మానం చేసి దీని పరిష్కారం దిశగా ఏదైతే పరిపాలన వ్యవస్థ దగ్గర ఈ మండలానికి వాళ్ళు ఒక వారం లోపల దీని పరిష్కారం చూపండి వచ్చినాం పోయినామని అని కాకుండా మూడమి పెట్టుకున్నాం తినేసుకున్నాం కాకుండా పనులు చేయాలి ప్రజలకి గ్రామ సభలు అంటే ఒక నమ్మకం కలిగి ఒక నిమిషం కూర్చో ఇప్పుడు ఆప్షన్ లేదమ్మా అది ఎట్లా రిజాల్వ్ చేస్తామని వాళ్ళని నా డేటా అన్న పెట్టుకోండి రేపు పొద్దున వచ్చినప్పుడు వాళ్ళు మన దగ్గరికి వచ్చుకొని వచ్చి ఎందుకునే కంటే మీ దగ్గర సిస్టంలో డేటా ఉంటుంది సిస్టమ్ ప్రొవైడ్ చేసిన ప్రభుత్వం ఆ డేటా ఉన్నప్పుడు మీరే దాన్ని రిజల్వ్ చేసి వాళ్ళకి చెప్పితే వాళ్ళు కాన్ఫిడెన్స్ ఉంటుంది ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉంటుంది మీకు చాలా గౌరవం మాకంటే మీకే గౌరవ ఉంటుంది ఈ గ్రామ సభల్లో వచ్చే ప్రతి సమస్యని మీరు డేటా బ్యాంక్ కింద పెట్టుకోండి దీన్ని రిజాల్వ్ చేయండి ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి గ్రామ సభ కాబట్టి ఈ గ్రామ సభలోకి వచ్చే సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం చూపాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది క్రింద ముందుగా ఈ సమావేశాన్ని నమస్కారం ఈరోజు రాష్ట్రం వ్యాప్తంగా దాదాపుగా ముఖ్యమంత్రి మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గ్రామ సభలు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంచం ఈ గ్రామ సభలు ప్రధానంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న పనులకు సంబంధించి జరుగుతున్న పనులు మంజూరైన పనులు అదే కాకుండా కొత్త పనులు గుర్తింపు చేయడము అదేవిధంగా ఉపాధి హాంపకం యొక్క వయస్యీకరకు సంబంధించిన హక్కులు వారికి సంబంధించిన ఎంటర్టైన్మెంట్స్ రాజీ లేని అంశాలు అదేవిధంగా సోషలాడియాగా ప్రాధాన్యత అన్ని విషయాల్లోనూ ప్రజలందరికీ కూడా సమగ్రంగా తెలియజేసి ఇస్తాను మీకు రెండు కోళ్ళకి లైట్లు బిగించలేమంటే పిగించలేమంటే గవర్నమెంట్ పార్ట్ మీకు నాకు అందరికీ అవమానకరం ఇది ఖర్చు పెట్టు పెట్టమా పెట్టాలి కదా మా డేటా ఇచ్చేసి గ్రామ సభకు వచ్చే ముందు రెండు స్ట్రీట్ లైట్లు పిగించలేకపోతే ఈరోజు చూపిస్తే ట్రిప్లెక్స్ అన్నీ నీవు పంటను వాడే తెలిసి నువ్వు రెండు దీపాలు లేకపోతే ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు సిగ్గు కాదే మేము నాకు నీకు మనందరి ప్రభుత్వానికి సిగ్గు చెట్టు मस्तु जे पी